ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం అద్భుతమైనటువంటి గాన గంధర్వుడు, ఆయన అద్భుతమైనటువంటి గాయకుడు. ఎస్పీ బాలసుబ్రహ్మణ్యానికి ఒక కళాకారునిగా మేమందరూ అభిమానులు. తెలంగాణ సమాజంలో చాలా మంది అభిమానులు ఉన్నారు. కానీ తెలంగాణ రాష్ట్రానికి, సంస్కృతికి, తెలంగాణ కళకు, తెలంగాణ జానపద కళలకు కానీ, తెలంగాణలో ఉన్నటువంటి సబ్బండ కళలకు కానీ వేదిక అయినటువంటి రవీంద్ర భారతిలో ఇలా ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం విగ్రహాన్ని పెట్టడానికి మాత్రం తెలంగాణ సమాజం, మేము సమాజం తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది. ఒకవేళ కనుక మీరు రవీంద్ర భారతిలో విగ్రహం పెట్టాలనుకుంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక మంది జానపద కళాకారులు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అనేక మంది తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ పాట పాడినటువంటి అనేక మంది ఉద్యమకారులు ఉన్నారు. తెలంగాణ రాష్ట్ర గీతంగా ఇలా ప్రభుత్వం గుర్తించినటువంటి జయ జయ తెలంగాణ పాట పాడమన్నప్పుడు తెలంగాణ స్వరాష్ట్రమై స్వర్ణయుగం కావాలనేటువంటి పదం ఉంటే నేను పాడనని చెప్పినటువంటి ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం విగ్రహాన్ని ఇవాళ మీరు తెలంగాణ రాష్ట్రంలో పెడుతున్నారంటే తెలంగాణ ఆత్మని, తెలంగాణ ఆత్మగౌరవాన్ని అవమానించినట్టే అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. తెలంగాణ రాష్ట్రం కోసం పాటలు పాడినటువంటి గూడ అంజయ్య విగ్రహం రవీంద్ర భారతిలో పెట్టడానికి మీకు మనసొప్పదు. తెలంగాణ కోసం పాటలు పాడి తెలంగాణ రాష్ట్రం కోసం 5 బుల్లెట్లు తన ఒంట్లో దింపుకొని ఒక బుల్లెట్ గుండె దగ్గర పెట్టుకొని కూడా తెలంగాణ రాష్ట్రం వచ్చేదాకా విశ్రమించకుండా తెలంగాణ కోసం పాటలు పాడినటువంటి గద్దర్ గారి విగ్రహం పెట్టడానికి మీకు మనసొప్పదు. తెలంగాణ సాయుధ పోరాటంలో బండి వెనక బండి కట్టి ఏ బండ్ల పోతా కొడుక నా కొడుక ప్రతాపరెడ్డి అని చెప్పి తెలంగాణ భూస్వాములు, తెలంగాణ దొరల్ని తరిమి కొట్టినటువంటి బండి యాదగిరి విగ్రహం పెట్టడానికి మీకు మనసొప్పదు. తెలంగాణ రాష్ట్రంలో భువనగిరిలో మలిదశ తెలంగాణ ఉద్యమం ప్రారంభమైనప్పుడు ఈ తెలంగాణ రాష్ట్రం ఖచ్చితంగా రావాలని చెప్పి భువనగిరి గడ్డ మీద ఒక ఆడబిడ్డగా తెలంగాణ రాష్ట్రం కోసం పాట పాడితే 17 ముక్కలుగా నరికినటువంటి బెల్లుల తక్క విగ్రహం పెట్టడానికి మీకు మనసొప్పదు. తెలంగాణ మలిదశ ఉద్యమం జరుగుతున్నప్పుడు నల్లగొండ గడ్డ మీద దొరయేంద్రో వాని పీకుడేంద్రో అని పాడినటువంటి గూడ అంజయ్య విగ్రహం పెట్టడానికి మీకు మనసొప్పదు. తెలంగాణ రాష్ట్రంలో అనేక మంది కళాకారులు నిన్నటికి నిన్న చనిపోయినటువంటి అందెశ్రీ గారు తెలంగాణ రాష్ట్ర గీతంగా రాశారు. అటువంటి అందెశ్రీ గారి విగ్రహం పెట్టడానికి మీకు మనసు ఒప్పదు. ఇటువంటి అనేక మంది కళాకారులు తెలంగాణ జానపద కళకు పుట్టుక అయినటువంటి తెలంగాణ జానపద కళకు మచ్చిక అయినటువంటి ఒగ్గు కథని ఈ ప్రపంచానికి పరిచయం చేసినటువంటి చుక్క సత్తయ్య విగ్రహం పెట్టడానికి మీకు మనసు ఒప్పదు. తెలంగాణ రాష్ట్రంలో అద్భుతంగా ఒగ్గు కళ ప్రదర్శన చేసి అనేక కార్యక్రమాలు చేసినటువంటి మిద్దె రాములు గారి విగ్రహం పెట్టడానికి మీకు మనసొప్పదు. తెలంగాణ రాష్ట్రంలో జానపద కళ అయినటువంటి చిందు కళని ఎన్నో మారుమూల గ్రామాలలో చెప్పుకున్నటువంటి చిందు ఎల్లమ్మ భాగవత కథని ఈ తెలంగాణ రాష్ట్రం మొత్తానికి పరిచయం చేసినటువంటి చిందు ఎల్లమ్మ విగ్రహం పెట్టడానికి మీకు మనసొప్పదు. ఇవాళ ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం తెలంగాణకి ఏం చేస్తున్నాడు మీ విగ్రహం పెడతా ఉన్నారు. తెలంగాణ అమరవీరుల ఆత్మలు ఘోషిస్తూ ఉన్నాయి. తెలంగాణ కోసం పాటుపడ్డ అనేక మంది ఉద్యమకారులు ఇలా ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం విగ్రహం పెడతా తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నారు. మీరు ఏం చేద్దాం అనుకుంటారు తెలంగాణ ఉద్యమాన్ని? తెలంగాణ రాష్ట్రం కోసం 1200 మంది అమరవీరులేరు. తెలంగాణ రాష్ట్రం కోసం మలిదశ ఉద్యమంలో, తొలిదశ ఉద్యమంలో దాదాపు 2000 మంది విద్యార్థులు కానీ 2000 మంది ఉద్యమకారులు అమరవీరులైతే ఇవాళ మీరు ఆ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చొని వారి బలిదానాల మీద కూర్చొని తెలంగాణను తీవ్రంగా వ్యతిరేకించినటువంటి వాళ్ళ విగ్రహాలు పెడతా ఉన్నారంటే మీరు తెలంగాణ సమాజానికి ఏం సందేశం ఇస్తున్నారని అడుగుతా ఉన్నాం. మీరు వెంటనే కనుక ఏదైతే ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం విగ్రహాన్ని రవీంద్ర భారతిలో పెట్టాలనుకున్నారో ఆ నిర్ణయాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలి. ఒకవేళ కనుక ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోకుంటే ఇలా మీరు కనుక ఆవిష్కరణ చేస్తే ఏదో ఒక రోజు ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం విగ్రహంతో పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆంధ్ర వాళ్ళ విగ్రహాలన్నీ కూడా కూలగొట్టే రోజు వస్తుంది. ఆ పరిస్థితులు తెచ్చుకోకుండా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల యొక్క వ్యతిరేకత కనుక మీరు చూడకుండా ఖచ్చితంగా వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.